తాననాననాననా, తాననాననాననా, ఇమ్మనరే దేవతల ఈ తల్లికి వరము, ఈ లాలికి స్వరము, ఇహము పర రిగరి సనిసా.
ఏమిటమ్మా నీలో నువ్వే పాడుకుంటున్నావు, నవ్వుకుంటున్నావు?
తాతయ్య, శ్రీరంగం వారి గురించి నువ్వు చెప్పినప్పుడు చాలా టూ మచ్ గా చెప్పావనుకున్నాను. కానీ కళ్ళారా వాళ్ళ ప్రతిభ చూసిన తర్వాత తాతయ్య, వాళ్ళు నిజంగా చాలా సంగీతంతో what miracle దెద్ద తాతయ్య, అన్బిలీవబుల్.
అవునమ్మా, వాళ్ళిద్దరు ఇద్దరే ఉద్దండులు. అందులో ఆ చిన్నాయన రంగా చాలా ప్లెజెంట్ పర్సన్. అహం ఆర్భాటం లేని ఎంతో నమ్రత గల మనిషి. అంత కీర్తి అంత డబ్బు ఉన్నా అందరికీ ప్రేమను పంచి ప్రేమను పొందే వ్యక్తి. నీకు కూడా బహుశా అలాగే అనిపించుండొచ్చు, అవునా?
ఏమో, నాకింకా ప్రేమని పంచలేదు, నా ప్రేమని పొందలేదు. మరి నేను అప్పుడే ఎలా చెప్పగలను?
చెప్పే రోజు వస్తుంది, అప్పుడు ఆ శుభవార్త ముందు నాకే చెప్పాలి.
అలాగే తాతయ్య.
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
నానా నానా, తమ్ముడు కృష్ణుడి వేషానికి స్కూల్లో ప్రైజ్ వచ్చింది నానా.
వెరీ గుడ్, అంత బాగా చేసావు అనమాట.
నేను కాదుగా, సురేఖ ఆంటీ మా అమ్మలాగా యాక్ట్ చేస్తేనే కదా నాకు ఈ ప్రైజ్ వచ్చింది. అసలు సురేఖ ఆంటీకి ప్రైజ్ ఇవ్వాలి కదా నానా. పోనీ ఇది ఇచ్చేద్దామా నానా?
ఇది నువ్వు ఉంచుకో, తనకి ఇంకోటి ఇస్తాలే.
సరే నానా.
ఈ అమ్మగా ఎంత పుణ్యం చేశానయ్యా. నాన్న కన్నా.
పదే పదే నీ ఊసే వినిపిస్తుంటే అది ఏమని చెప్పేది, ఎవరికి చెప్పేది?
అదే మా అమ్మాయి సురేఖ గురించి మీకు తెలుసుగా. డిగ్రీ పూర్తి చేసి బీవీ ఛానల్లో ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్ గా పనిచేస్తుంది.
ఈ విషయం ఒకసారి చెప్పారు.
ఇప్పుడు మళ్ళీ చెప్పడంలో ఒక ఇంపార్టెన్స్ ఉందిలేండి. కాటన్, మీ సిస్టర్ సన్ గోవర్ధన్ అమెరికా నుంచి వస్తున్నాడన్నారు. ఎప్పుడు వస్తున్నాడు? ఇండియాలో ఎన్ని రోజులుంటాడు?
టికెట్ దొరికితే ఏ క్షణానైనా రావచ్చు. అయినా వాడి గురించి అంత ఇదిగా అడుగుతున్నారేమిటి?
మా సురేఖ పెళ్లిడికొచ్చింది. అతనికి ఇండియాలో సంబంధాలు చూస్తున్నారుగా.
అర్థమైంది, మా వాడికి మీ అమ్మాయి అయితే ఎలా ఉంటుందని, అంతేగా?
అవునండి, కట్న కానుకల్లో గాని పెళ్లి జరిపించడంలో కానీ మీ అంతస్తుకి ఏమీ తక్కువ చేయం.
అలాగే, అయినా వాణ్ణి రానివ్వండి. ఎవరికెవరు రాసి పెట్టున్నారో.
ఎవరికెవరు రాసి పెట్టారో అని మామూలుగా అంటూ ఉంటారు కదా, అది మీరు నిజమని నమ్ముతున్నారా?
ఆ మాట మీరు అడగకూడదు.
ఏమండి?
ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక, ఏ దారెటు పోతుందో ఎవరిని అడగక.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉన్నారనుకోండి, మీరు
ప్లీజ్ ఇన్నాళ్ల పరిచయం తర్వాత కూడా మీరు అండి అంటుంటే అదోలా ఉందండి. Thanks. ఏదో దూరపు మనిషితో మాట్లాడుతున్నారు అనిపిస్తుంది.
అంటే మీరు నాకు ఎంత ఓ అంటే నువ్వు నాకు ఎంత దగ్గరైనట్టు?
అదిగో మళ్ళీ మీరు. మీరు చేసే పల్లవికి అనుపల్లవంతా.
నేను చేసే పల్లవికి అనుపల్లవి లేదు, అన్నీ చరణాలే.
మరీ మంచిది, ప్రతి చరణానికి పల్లవి జోడించాల్సిందే కదా. అంటే ఈ రెండు ఎప్పుడు జంటగా ఉంటాయన్నమాట.
అమ్మో, నువ్వు మంచి మాటకారివే, మాటలతో ఆకట్టుకునేట్టున్నావు.
మీకంటేనా? మీరు చేసే పాటలతో ఎంతమంది రాధల్ని గోపికల్ని కట్టేసుకోవడం లేదు.
అంటే నువ్వు ఇప్పుడు రాధవా గోపికవా?
రెండు కాదు.
మరి
మీ చేతిలో మురళిని.
సురేఖ, సురేఖ ఏమైంది? మందులేం వాడలేదా?
చాలా మందులు వాడాను.
ఓ సురేఖ, మా అన్న ఇటువంటి చాలా క్యూర్ చేశారు, ఆయన దగ్గరికి వెళ్దాం పద. రా, ఏం పర్వాలేదు సురేఖ, పద.
అవును, మీ అన్నగారు మందిస్తే ఫీజు తీసుకోకుండా పాట నేర్పి పాడించుకుంటారట. మరి నేను
ఇప్పుడు ఒక డ్యూయట్ చేస్తున్నాను, అది నీకు నేర్పుతాను.
ఏమిటో అది.
సారీ గప సారీ గప పాద పద సదాద పప సారీ గప సారీ గప పాద పద సదాద పప పద పద సదా పద సా పద గరి సారి సరి ద ప మ గరి సా రి గ మ గ ప.
వాహ్ వాహ్,
రామ్మా, రా రా. ఎంత శృతిబద్ధంగా పాడావమ్మా.
మంచి గురువు దగ్గరే నేర్చుకుందిరా.
అవునన్నయ్య.
నా మరిది మొహంలో నిజమైన ఆనందాన్ని నేను ఇప్పుడే చూస్తున్నాను. తీసుకోమ్మా.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకండి?
ఇవాళ వరలక్ష్మి వ్రతం రోజున ఇంటికొచ్చిన మొట్టమొదటి ముత్తైదువి నువ్వే, కట్టుకో.
ఆశీర్వదించండి.
ఈ కొత్త చీర కట్టుకుని పెళ్లి కూతుర్లా దండం పెడితే ఆశీర్వదిస్తాను.
అలాగే అక్క.
ఆ.
అందులో ఆ చిన్నాయన రంగా చాలా ప్లెజెంట్ పర్సన్. ఆహం ఆర్భాటం లేని ఎంతో నమ్రత గల మనిషి. అంత డబ్బు అంత కీర్తి ఉన్నా అందరికీ ప్రేమను పంచి ప్రేమను పొందే వ్యక్తి. నీకు కూడా అలాగే అనిపించుంటుంది బహుశా, అవునా?
ఏమో, నాకింకా ప్రేమను పంచలేదు, నా ప్రేమను పొందలేదు. మరి నేను అప్పుడు ఎలా చెప్పగలను?
చెప్పే రోజు వస్తుంది, అప్పుడు ఆ శుభవార్త ముందు నాకే చెప్పాలి.
తాతయ్య.
అమ్మా, నువ్వు నువ్వేనా?
లేదు తాతయ్య, మీ మనవరాల్ని.
ఏమిటమ్మా ఇదంతా?
ఇవాళ వరలక్ష్మి వ్రతమని శ్రీరంగం వారింట్లో నాకు బొట్టు పెట్టి పట్టుచీర పెట్టారు తాతయ్య.
అంటే వాళ్ళింటి కోడలు గౌరవించినట్టు గౌరవించారన్నమాట.
అలా గౌరవించడం నీకు ఇష్టమేనా తాతయ్య?
అంతకు మించి అదృష్టం ఏముంటుందమ్మా?
ఏమిటి అదృష్టం గురించి మాట్లాడుకుంటున్నారు?
నీకు కన్యాదానం చేసే అదృష్టం ఎప్పుడు కలుగుతుందని అనుకుంటున్నావురా?
నాన్నగారు, కాఫీ తీసుకురానా టీ తీసుకురానా? ఆరోగ్యానికి టీయే మంచిది, అదే తీసుకొస్తాను.
ఏరా, నిన్ను ఎప్పుడైనా నోరారా నాన్నగారు అని పిలిచిందా డాడీ డాడీ తప్ప? చూడు ఎంత మార్పు వచ్చిందో. ఏ ముహూర్తాన శ్రీరంగం వారింట్లో అడుగు పెట్టిందో కానీ అసలు సిసలైన ఆంధ్రుల ఆడపడుచులా తయారైంది.
ప్లీజ్
అవునన్న, తొందరలోనే ముచ్చటగా మూడు ముళ్ళు వేయించి ఓ ఇంటిదాన్ని చేయాలనిపిస్తుంది.
రండి వదిన గారు. ఆ శుభముహూర్తం వచ్చేసిందిలేండి, కూర్చోండి.
Thank you.
రండి. He's mister Govardhan, వాళ్ళ ఆంటీ డాక్టర్ లక్మాదేవి,
నమస్తే. నమస్కారం.
నమస్తే.
మా VIP customer. మీరు మా వారు అడ్వకేట్ సికేపి, మా father in law Pashupateswararao.
తాతయ్య.
She's our only daughter Surekha, MA literature.
ఇంతకీ అతనెవరో చెప్పావు కదా.
చూసారా మా ఆయన ఎంత తొందరపడిపోతున్నారు.
I'm Govardhan Reddy, San ఫ్రాన్సిస్కోలో ఉంటాను. Working as a senior consultant officer in Microsoft.
మా వాడికి అక్కడ ఒక పెద్ద బంగ్లా, ఓ ఫామ్ హౌస్.
Aunty ఇప్పుడు ఎక్స్క్యూజ్ మీ, ఇప్పుడు అవన్నీ వద్దండి. యాక్చువల్గా నేను ఇండియాకు రావడమే, No thanks.
Soft drink.
యాక్చువల్గా నేను ఇండియాకు వచ్చిందే మూడు పూట్ల సృష్టిగా మన దేశవాళి భోజనం
Aunty, snacks
వద్దమ్మా,
చేయడానికి.
కొంచెం.
నో thanks.
ఇప్పుడు ఇవన్నీ తింటే ఆకలి చచ్చిపోతుంది. సారీ.
మరి ఇంకే, మీరిద్దరూ అలా కంట్రీ క్లబ్కి వెళ్ళి డిన్నర్ చేస్తూ మాట్లాడుకుని రండి. It's a very lovely place. What is a mister Govardhan?
As you like aunty.
మా వారు అందులో మెంబర్ కూడా.
నా మెంబర్షిప్ ఎక్స్పైర్ అయిపోయింది.
మరేం పర్వాలేదు, నేను ఫోన్ చేసి చెప్తాను. You get very authentic Andhra food, spicy కూడా. అమ్మాయి 5 నిమిషాల్లో రెడీ అయిపోయి వస్తుంది.
ఒరే, అక్కడికి వెళ్ళాక అమ్మాయితో అన్నీ మాట్లాడు.
రామ సురేఖ, అప్పుడే అంత సిక్కా? అబ్బాయికి ఫేవరెట్ కలర్ వైట్ అట. మొన్న నువ్వు కళాంజలిలో కొనుక్కున్న వైట్ శారీ ఉంది కదా, అది కట్టుకుని వెళ్ళు. Get ready fast.
ఒరేయ్, ఓసారి ఇటురా. ఏమిట్రా అతను ఎవరో రెడ్డి అంటోంది, అమెరికా అంటోంది, పైగా డిన్నర్ గిద్దరి కలిపే పంపుతోంది. నువ్వేం మాట్లాడవేంట్రా?
కేసు పూర్తిగా స్టడీ చేయకుండా ఎలా ఆర్గ్యూ చేయిందన్నా?
ఈలోగా మీ ఆవిడ జడ్జిమెంట్ చెప్పేస్తుంది.
ఏంటండి మీ ఇద్దరు ఇక్కడి నుంచి గుసగుసలు?
అఖిల, ఏమిటి ఇది? నీకేమన్నా బుద్ధి బుర్ర ఉందా? ఈడొచ్చిన పిల్లని ముక్కు మొహం తెలియని అబ్బాయితో పంపిస్తావా?
ముక్కు మొహం తెలుసుకోవాలనే పంపిస్తున్నాను. అతనేం పరాయవాడు కాదు, దాన్ని చేసుకోబోయేవాడు.
ఏమిటి ఇది? ఆ అబ్బాయితో పెళ్ళా? అదేం చిన్నపిల్ల కాదే, మేజర్. కనీసం దాని మాట అయినా అడగవా?
ఏంటండి అడిగేది? నాకు ఆ మాత్రం తెలీదా? ఆస్తి అంతస్తు ఉన్నవాడు, అన్నిటికీ మించి అమెరికాలో సెటిల్ అయ్యాడు. Green card holder.
Green card yellow card కాదమ్మా, అతను ఎవరో రెడ్డి అంటున్నావు.
అవును, మిస్టర్ గోవర్ధన్ రెడ్డి. ఏంటట?
కాదమ్మా, అతనికి మనకి
కులగోత్రాల గురించేగా. చూడండి, మీరు మీ కాలపు చాదస్తాలు వేరు. ఇది 21st century. కాలం ఎంత ఫాస్ట్ గా మారుతుందో మనం అంత ఫాస్ట్ గా ఆలోచించడం మంచిది.
అది కాదమ్మా.
ఇంక ఈ విషయంలో ఎవరు ఏం మాట్లాడడానికి వీల్లేదు. అబ్బాయికి అమ్మాయి నచ్చితే ఎవరికి ఎన్ని అభ్యంతరాలున్నా ఈ పెళ్లి జరిపిస్తాను. Mind it.
ఇలాంటి పెంకి ఘటాన్ని కట్టపెట్టావు, అనుభవించు.
శ్రీమన్మనోహర సురాగిణి దివ్యమూర్తే గంధర్వ కిన్నెర సురార్చిత గీత కీర్తే సామాది మంత్ర పరివేష్టిత శుభ్రదీప్తే శ్రీనాగశైల్య చరణే మంగళం రాగరాగిణ్యై మంగళం శృతి సంహితే మంగళం.
మీకు శుభవార్త చెప్పాలని వచ్చాం. అందుకు మీ అనుమతి ఆశీర్వాదం కావాలి. దయచేసి మీరు ఒకసారి అలా వచ్చి కూర్చుంటే. రంగ గారు మీరు కూడా ప్లీజ్ రండి. నా పేరు గోవర్ధన్. సురేఖ వాళ్ళ అమ్మగారు ఏరుకోరి తెచ్చిన పెళ్లి కొడుకుని. ఊరు ఈ ఊరే, ఉద్యోగం మాత్రం అమెరికా. పెళ్లి చూపులు కానీ వచ్చిన నేను నాకు తెలిసిన నిజాన్ని మీతో స్వయంగా పంచుకుందామని వచ్చాను. సురేఖ ఒక క్షణం ముందు వరకు బహుశా నాకు కాబోయే వధువు, కానీ ఈ క్షణం నుంచి నా తోబుట్టు. She my sister. దానికి ఈ రాఖీయే సాక్షి.
రుక్మిణి, పిల్లల్ని కాసేపు బయటికి తీసుకెళ్ళు.
అలాగే పదండ్రా.
పెద్దమ్మా, ఆంటీ నా అబ్బాయి అమెరికా తీసుకెళ్ళిపోతాడా?
ఏ వద్దా?
వద్దు, ఇక్కడే ఉండాలి.
అవును రంగా గారు, సురేఖ మనసా వాచా కర్మణ లిటరల్గా మీకే అంకితం అయిపోయింది. ఆమె తల్లిదండ్రుల ద్వారా ఈ విషయాన్ని మీకు తెలియపరచలేక నా సహాయం కోరింది.
అయినా ఆమె తల్లిదండ్రుల ఇష్టానికి విరుద్ధంగా ఏం జరిగినా అది ఎవ్వరికీ శ్రేయస్కరం కాదయ్యా.
నేను ఇలా మాట్లాడుతున్నందుకు మీరు తప్పుగా అనుకోవద్దు అక్క. మా అమ్మ చాలా మొండి మనిషి, పట్టుదల ఎక్కువ. తన పంతం నెగ్గించుకోవడం కోసం నా జీవితాన్ని బలి చేయడానికి కూడా వెనకాడదు.
సురేఖ, ఓసారి ఇలా వస్తావా?
సురేఖ, ఇది మామూలు పరిస్థితుల్లో తీసుకునే నిర్ణయం కాదు. నువ్వు కట్టుకునేది నన్ను ఒక్కనే కాదు, నా బాధ్యతల్ని కూడా.
నాకు తెలుసండి, మీ భార్యగా రావడానికి ఎంత గర్వపడుతున్నానో ఆ పిల్లలకి తల్లిగా వస్తున్నందుకు అంత ఆనందపడుతున్నాను.
ఏమండి, మీరు వెళ్ళి వాళ్ళ నాన్నగారితో మాట్లాడి ఆయనకేమైనా అభ్యంతరాలున్నాయేమో తెలుసుకోండి.